Ketu టెయిల్, Rahu తల అయితే ketu తోక. ప్రతి జీవికి సంబంధించిన తోక భాగం ఏదైతే ఉంటుందో అది ketu. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతే నమః, శ్రీమాత్రే నమః. మన ఇంట్లో పెద్దవారు పాపం కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అని బాధపడుతుంటారు. ఇటువంటి దానికి ఏదైనా ప్రత్యేకమైన పరిహారం ఉన్నదా అంటే ఖచ్చితంగా చాలా పరిహారాలు ఉంటాయి. మన ఇంట్లో దొరికేటటువంటి వస్తువులతో చేసుకోవచ్చు. అంటే నెమలి పించముతో మనం ఓ ప్రత్యేకమైన పరిహారం చేయొచ్చు. చాలా శక్తి సంపన్నమైనటువంటిది. ఓకే, మనస్సుని శ్రద్ధగా పెట్టి కనుక ఈ ప్రత్యేక పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది. ఎందుకంటే నెమలి పించము ketu స్వ సంబంధమైనటువంటి స్వరూపం. ketu టెయిల్, Rahu తల అయితే ketu తోక. ప్రతి జీవికి సంబంధించిన తోక భాగం ఏదైతే ఉంటుందో అది ketu. ఇప్పుడు నెమలికి ఇదంతా కూడా పించం ఏదైతే ఉంటుందో అది తోకలాగా ఉంటుంది కదా, ఆ తోక ketu స్వరూపం అన్నమాట. ketu అంటే మోక్ష సాధనకి కారకుడు, జ్ఞానాన్ని మోక్షానికి కారకుడు ఆయన మహాత్ముడు. కాబట్టి ఆ ketu యొక్క తాలూకు సంబంధించినటువంటి వస్తువు అయినటువంటి నెమలి పించాన్ని, నెమలి పించం సర్వశ్రేష్టమైనటువంటిదని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ధరించి ఉండి మనకి చెప్తున్నారు. మనం ఎంత ధర్మంగా బతకాలనుకున్నా మనకి శ్రీకృష్ణ పరమాత్మని నమస్కరిస్తూ ధర్మంగా బ్రతికితే ఆ స్వామి మనల్ని సన్మార్గంలో నడిపిస్తూ ఉంటారు. మీకు తెలిసిందే. అయితే వృద్ధాప్యం వస్తూ ఉంటుంది, లేదా కొంతమందికి కొంచెం మధ్య వయస్సు ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళు పాపం కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులతో బాధపడుతుంటారు. అట్లాంటి వాళ్ళు మీకు ఒక మంత్రం చెప్తాను. ఈ మంత్రం చాలా ఫేమస్, ప్రతి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చెప్తూ ఉంటారు. నార్త్ సైడ్ చాలామంది పెద్ద పెద్ద గురువులు కూడా చెప్తూ ఉంటారు. ఈ మంత్రంతో మీకు ఎక్కడైతే నొప్పి ఉందో ఆ నెమలి పించాన్ని నమస్కరించుకొని అక్కడ మెల్లగా ఇలాగా మంత్రం చెప్తూ రాసుకోండి. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ, తండ్రి నాకు ఈ కాలు నొప్పి ఉంది తండ్రి మహాత్మా, దీన్ని నా నుంచి వెళ్ళిపోయేటట్టు చేయి. ketu ఏదన్నా మన నుంచి వెళ్ళిపోవడానికి కారకుడు, మన శరీరంలోంచి కానీ మన జీవితంలోంచి వెళ్ళిపోవడానికి. ఎందుకంటే ఆయన మోక్షాన్ని క్రియేట్ చేస్తాడు, మోక్ష కారకుడు ఆయన. ketu సంబంధమైన వస్తువుతో శ్రీకృష్ణ పరమాత్మకి అత్యంత ప్రీతికైన అయిన వస్తువు నెమలి పించం. ఆ నెమలి పించంతో ఇక్కడ నాకు నొప్పి ఉంది చేతికి, ఇక్కడ నేను ఇలా రాసుకుంటూ కృష్ణాయ వాసుదేవాయ హరవే హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అంటూ ఇలా రాసుకుంటున్నాను.
స్వామి ఆ నొప్పిని అలా మెల్లగా తొలగించు మహాప్రభు అని. ఏది ఇది మందులు వాడుతూ అన్నీ వాడుతున్నా కూడా ఆ సమస్య ఇంకా అలాగే ఉందన్నప్పుడే చేయండి. ఎప్పుడైనా డాక్టర్స్ అడ్వైస్ అనేటటువంటిది ఇంపార్టెంట్. తర్వాత ఆధ్యాత్మికంగా పరిహారాల కోసం రండి. అది చేస్తున్నప్పటికీ కూడా మంత్రోక్తంగా ఇది చేస్తుంటే ఒక పక్క మానసిక శక్తి, ఓ పక్క డాక్టర్స్ ఇచ్చినటువంటి అడ్వైస్, ఈ రెండు ప్యారలల్గా మనం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇంకాస్త శుభ ఫలితం పొందుతాం. ఒక మంత్రాన్ని జపం చేసుకొని డాక్టర్ గారు ఇచ్చిన మందే భగవంతుడిని నమస్కరించుకొని వేసుకొని ఆ మందుని వేసుకోగా ఇంకాస్త ఎక్కువగా పాజిటివ్గా అనిపించి మనకి ఇంకా ఫాస్ట్గా రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఏ మంత్రమైనా ధనవంతరి, మనకి ధనవంతరి మహాప్రభు ఉన్నాడు, ధనవంతరి మంత్రాన్ని చదువుకోండి, ధనవంతరిని తలుచుకొని ఔషధం తీసుకోండి, ఖచ్చితంగా మీకు ఆ యొక్క జబ్బు నుంచి తొందరగా ఉపశమనం కలుగుతుంది. నా బిడ్డకి కొంచెం జలుబు చేసినా ఏదొచ్చినా వాడికి మందులైతే ఖచ్చితంగా డాక్టర్స్ దగ్గర అడ్వైస్ తీసుకుంటాం. భగవంతుడిని నమస్కరించి ఆ సిరప్ పోయించడం, ఆ ధనవంతరిని మహాప్రభువు యొక్క మంత్రం ఉంటుంది కదా, ఆ మంత్రం జపం చేసుకునే నేను ఆ బిడ్డకి ఔషధం వేయడం చేస్తాను. అలా చేస్తే మంచిది. అదే అమావాస్యకి వేసామా అది వేసామా ఇవన్నీ పట్టించుకోవద్దు. మనకు సమస్య ఎప్పుడు వస్తే అప్పుడే వెళ్ళిపోయి డాక్టర్స్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. మందు వేసేటప్పుడు భగవన్నామ స్మరణ చేసుకొని వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ధనవంతరి అనేటటువంటి మహానుభావుడు సాక్షాత్తు విష్ణు స్వరూపము, ఆయనని నమస్కరించుకొని ధనవంతరి యొక్క మంత్రం ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఇలా చెప్పండి, ఓం నమో భగవతే వాసుదేవాయ ధనవంతరి అమృత కలశ హస్తాయ నమో నమః. ఆయన తలుచుకొని ఈ యొక్క మంత్రం చెప్పి మందు వేసుకున్నా, టాబ్లెట్స్ వేసుకున్నా, భగవన్ నామస్మరణ చేసుకుని వేసుకుంటే ఇంకొంత పాజిటివ్ ఎనర్జీని మనం ఆ మందుతో మన లోపలికి పంపిస్తున్నట్లు లెక్క. ఓకేనా? ఖచ్చితంగా ఇలా చేయండి, మీకు మంచి జరుగుతుంది. మంచి జరిగితే ఖచ్చితంగా మనకు వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? శ్రీమాత్రే నమః.